కోరుకుంటాను అక్క నేను.
రే తమ్ముడు, నీ పెళ్లి విషయం మధ్య నాకు వచ్చే ఆడపడుచు కట్నాల గురించి ఆశపడుతున్నావా తమ్ముడు?
నా తోడ పుట్టిందాను కదక్క.
రే తమ్ముడు, ఆడపిల్ల ఖర్చు కట్నాల గురించి ఆశపడుతున్నావా తమ్ముడు?
అక్క నువ్వు పెద్దదాన్ని పెద్దదాకా నేను చిన్నోడు తిందాకా ఉండక్క.
రే తమ్ముడు, ఆడపిల్లకే వచ్చేరా బిందులు సొమ్ములు తప్ప తమ్ముడు,
ఆ బిందులు చెమ్మలే కావాలక్క నాకు.
బిందులు సొమ్ములు గురించి ఆశపడుతున్నావా తమ్ముడు?
చెప్పాను కదక్క.
రే తమ్ముడు, ఇస్తాను రా తమ్ముడు, ఇస్తాను రా తమ్ముడు.
ఇస్తావక్క? నా పెళ్లి సంబంధమే బాబు లహాలు వస్తాయి. నా పెళ్లి సంబంధం బాబులు బ్యాగులు వస్తాయి. బాబులు ఏం తీసుకుంటాను గంగాలు నీకు ఇచ్చేస్తాను. బిందులు చెప్పులు వస్తాయి అక్క. బిందులు ఏం తీసుకుంటాను చెములు నీకు ఇస్తానక్క.
రే తమ్ముడు, పెద్ద పెద్ద వస్తువులు తీసుకుంటావేట్రా తమ్ముడు?
నువ్వు పెద్దదాని పెద్దదాకా కాదు, చిన్నోడు పెద్దదాకా ఉండక్క.
రే తమ్ముడు, ఇస్తాను రా తమ్ముడు, ఇస్తాను రా తమ్ముడు.
ఇస్తావక్క? నా పెళ్లి సంబంధం పసుపు కుంకుమ వస్తుంది. కుంకుమ ఏం తీసుకుంటాను పసుపు నీకు ఇస్తానక్క.
రే తమ్ముడు, నీకు కుక్క ఎందుకురా తమ్ముడు?
అక్క అక్క నేను మంగాళి పెళ్లి చేసుకున్నాక ఏడు గంటల్లో గుళ్ళు ప్రకటించుకుంటాను. నరుడు చాలా మంది కొండకొస్తారు. వచ్చిన భక్తులంతా కూడా ఆ గర్భుడు కడుపు చుట్టూ కొట్టేసుకుంటే వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఎందుకు వచ్చినాక చల్లగా దీవించి పంపుతారక్క.
రే తమ్ముడు, అలాగైతే ఇస్తాను రా తమ్ముడు.
ఏనాడు కూడా తేడా చేయవు కదక్క.
ఏనాడు తేడా ఏంట్రా తమ్ముడు?
సంబంధించి చీరలు రైతులు కొట్లు వస్తున్నాయి. చీరలు నేను తీసుకుంటాను, రైతులు కొట్లని నీకు ఇచ్చేస్తానక్క.
రే తమ్ముడు, నీ చీరలు ఎందుకురా తమ్ముడు?
అక్క ఏడు కొండల్లోకి వచ్చిన భక్తులు చాలా మంది పాపాలు చేసిన వాళ్ళు ఉంటారు, చాలా మంది సంతానం లేని ఉంటారు. ఆ ఏడు కొండల్లోకి వచ్చి ఆ వస్త్రం కట్టుకుంటే ఆ పాపాలన్నీ తొలగేస్తారక్క.
రే తమ్ముడు, అయితే ఇస్తాను రా తమ్ముడు, ఇస్తాను రా తమ్ముడు.
ఇస్తావు కదక్క? కిట్టాలనుకోనక్క. అక్క ఈ బెజవాడ కొండలో కిట్టాలని నాకు సగం మాట కావాలక్క.
రే తమ్ముడు, ఎందుకురా తమ్ముడు?
ఎందుకని అడుగుతున్నావు అక్క? రేపు పొద్దున్న ఎప్పుడన్నా నీకు నాకు గొడవ వచ్చింది అనుకో, నా కొండకు వచ్చిన పొద్దున్న నీ కొండకు రాలేవక్క. ఎప్పుడైనా అడుగు పెట్టినావక్క నువ్వు అంటున్నారు కాబట్టి అలాంటి ఏ తగ్గ వచ్చినా ఆ కిట్టాలని నాకు సగం రాహిచ్చాడక్క.
రే తమ్ముడు, నీ కొండ వచ్చిన వచ్చిన నా కొండకు రా తమ్ముడు.
అక్క ఎక్కువ పోతాను, నీకు నాకు గొడవ వచ్చింది అనుకో రాలేవక్క నువ్వు.
రే తమ్ముడు, ఇస్తాను రా తమ్ముడు.
అయితే చూసేవా నా పెళ్లి సంబంధిని నా ఆరుగురు కట్నాలు ఎట్లా ఉందో అది కూడా కాకుండా ఇదే రోజు మీ కొండ చాలా మంది భక్తులు వస్తారక్క. వచ్చిన భక్తులంతా కూడా మీ బీపీలో డబ్బులు వేస్తారు, కొంతమంది అయితే నిలువు డబ్బులు ఇస్తారు, కొంతమంది అయితే బంగారం ఇస్తారు, లేదు నేను అయితే పసుపు కుంకుమ ఇస్తారు. ఆ పసుపు కుంకుమ అంతా నువ్వు తీసేసుకోక్క. డబ్బు ధనం అయితే
రే తమ్ముడు,
అక్క
నా బెదవాడి కొండలో డబ్బు ధనం కావాలా తమ్ముడు?
డబ్బు ధనం ఇవ్వక్క.
ఇవ్వనా తమ్ముడు?
నీ బెజవాడ కొండల్లోకి వచ్చిన డబ్బు ధనం నాకు ఇవ్వకపోతే నువ్వే తీసేసుకో అక్క అంటాడు. నాకు వద్దులే అక్క. అక్క ఏదో ఆడపిల్ల ఏదో డబ్బు ధనం తీసేసుకున్నారు అనుకుంటారు. నీ డబ్బు ధనం నాకు వద్దక్క. చిన్న కోరుకుంది కోరుకుంటాను. డబ్బు ధనం నాకు ఇవ్వకపోతే అక్క దుర్గా ఆడపడుచు అక్క.
మా అంకల్ లేడక్క, మా అంకల్ లేడు.
అరవై అరవై అక్క ఆడపడుచు అరవై వేలు వస్తున్నాయి. అరవై వేలు ముప్పై వేలు కావాలక్క.
రే తమ్ముడు, నువ్వు మారు మాట్లాడుతున్నావు తమ్ముడు?
నేను మారుపడ్డాను అక్క.
తమ్ముడు
అక్క నేను ఈ అంకల బాబునంటే ఎకరమైన మనిషినక్క. నేను మారుపడ్డాను
రే తమ్ముడు, ఆడపడుచు కష్టాలు బిందులు తమ్ముడు వస్తున్నాయి అన్నారా తమ్ముడు? అయ్యా కోరుకుంటున్నారా తమ్ముడు? నువ్వు డబ్బు ధనం కోరుకుంటున్నావు చెప్పలేదురా తమ్ముడు.
అక్క దుర్గా ఆడపడుచు కట్టలాలని బిందులు చెప్పులని ప్రత్యేకించి తీయలేదు కదా అక్క దుర్గా. నేను ఆడపడుచు కట్టాలన్నా ఆడపడుచు కట్టాలి అరవై ఏళ్ళు ముప్పై వేలు ఇస్తే మంగాదేవుడు సంతోషంగా పెళ్లి చేసుకుంటాను అక్క.
దాని లేదు.
ఇవ్వనరా తమ్ముడు, ఇవ్వనరా తమ్ముడు.
ఇవ్వక్క. అక్క దుర్గా ఇంతకంటే సేవ దూరం వెళ్ళాం అక్క మనం సేవలకి. ఈ ఆడక్కడ దూరం వచ్చింది అనుకుంటున్నావేమో. ఏడు దాటానంటే మెడబెడలో పడిపోతాను, మెడబెడ దాటానంటే నాగినాడు పడిపోతాను, నాగినాడు దాటానంటే ఇల్లు బర్రలో పడిపోతాను, ఇల్లు బర్రలో పడిపోతా ఇంకే రెండు తొళ్ళు గంటే ఉండదు అక్క.
రే తమ్ముడు, నువ్వు ఎక్కడ పరిగెడతావురా తమ్ముడు?
ఎక్కడికైనా పారిపోతానక్క.
నువ్వు ఎక్కడ పరిగెడతావు? నేనే ఉంటాను రా తమ్ముడు.
నువ్వు ఎక్కడ ఉండగలవు అక్క?
గ్రామ గ్రామానికి ఉంటాను రా తమ్ముడు. గ్రామ దేవతని నిలుతాను రా తమ్ముడు. పొలిమరి పొలిమరికి ఉంటాను రా తమ్ముడు. పొలిమరి చెత్త నిలుతాను రా తమ్ముడు.
చాలా దగ్గర
గ్రామ గ్రామానికి గ్రామ దేవతలు వెళ్తావా? అవునరా తమ్ముడు.
పొలిమారి పొలిమారికి పొలిమారి చెట్టు వెళ్తావా? గ్రామ గ్రామానికి గ్రామ దేవత నిలిచి తండ్రి కొడుకు చేనికి నీరు కట్టుకుంటా వెళ్తే ఆ ఆ తొప్పుల మీద ఈ తొప్పుల మీద నలుపులో చేస్తావు అక్క. అక్క నువ్వు పొలిమారి పొలిమారికి పొలిమారి చెట్టు నిలిచి ఆ తండ్రి బిడ్డ సాహిత్యకి వెళ్ళి వాళ్ళు వాళ్ళని పోలే చేస్తావు అక్క. నేను అక్క లోకాలమునే అంకాలమునే పోలేరమ్మని చెప్పి గొర్రు మేక దొరకో. అక్క
రే తమ్ముడు, ఆడపడుచు కట్నాలని చెప్పి చెప్తున్నావా తమ్ముడు?
నేను చెప్పినాక
నువ్వు చెప్పావురా తమ్ముడు?
అక్క దుర్గా, ఇంతమందిలో సభలో కూడా నాకు చిన్నప్పటి నుంచి లాలబోతు జోహన పడవక్క. ఇంతమంది సభలో నన్ను తొక్కిదని పెడతాను, నాకెంత బాధ కలిగిందక్క.
రే తమ్ముడు, ఆడపడుచు కట్నాల్లో ముప్పై ఏళ్ళు అని చెప్పి చిన్ను నొక్కుతున్నావు తమ్ముడు.
చిన్న దొక్కలేదక్క, ముప్పై వేలు
నువ్వు చిన్ను నొక్కుతున్నావురా తమ్ముడు.
లేదు లేదక్క, నేను ఎంతటో అక్క. అరవై వేలు ముప్పై వేలు రూపాయలు ఇచ్చాక ముప్పై వేలు ఇచ్చేస్తావు కదా.
ఇస్తాను రా తమ్ముడు, ఇస్తాను తమ్ముడు,
అయితే నేను మంగాదేవుని పెళ్లి చేసుకోవాలక్క.
చేస్తారా తమ్ముడు,
నేను మంగాదేవుని పెళ్లి చేసుకుంటాకి ఏం అడిగిచ్చి విధానంలో ఉన్నా అక్క నువ్వు. అక్క దుర్గా, అయితే నేను మంగాదేవుని పెళ్లి చేసుకోవాలి.
చేస్తారా తమ్ముడు.
మంగాదేవుని పెళ్లి ఇష్టపడుతున్నావు కాబట్టి మంగాదేవునికి ఏమవుతుందని చెప్పి ఏ నన్ను పెళ్లి చేసుకోమంటావు అక్క?
రే తమ్ముడు, మంగళాదేవిని ఏ వర్తనం చేసుకోవాలని అడుగుతున్నావా తమ్ముడు?
అవునక్క.
రే తమ్ముడు, ఒక వర చూస్తే కూతురు అవుతురా తమ్ముడు, ఒక వర చూస్తే మరదలు అవుతురా తమ్ముడు. నా మరదల మీద కళ్యాణం ఆడరా తమ్ముడు.
అక్క దుర్గా, మంగాదేవుని మరో పెళ్లి చేసుకోవాలా? అక్క దుర్గా, నేను మంగాదేవుని పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత నా తోడ పుట్టినాను, నా ఇంటి నా ఆడపడుచు కాబట్టి
<laughs>
మంగాదేవి పేరు చెప్పండి, నా పేరు చెప్పండి, నాలుగు వందల దాంట్లో అక్కో అప్పుడు నాకు దేవుడు పది రూపాయలు ఉన్నాయి, పదిహేను కట్టలు ఉన్నాయి, పది లక్షలు ఉన్నాయి. ఆ కోళ్ళు వేస్తాను వేస్తామంటే ఎక్కడ కానీ అందులో సిరిసాకు దేవుడు ఎంత డబ్బున్నా మంగాదేవి ఎదుర్కొంటే వేస్తానక్క. మంగాదేవి స్వామి ఉంటారు, అందులో సిరిసాకు ఇచ్చేది నాకు.
రే తమ్ముడు, నువ్వు ఆటపడి మొదలు పెట్టరా తమ్ముడు.
నువ్వు పెద్దదాలు పెద్దగలదాలు, నీ చిన్నోడు చిన్నదాలు అక్క.
రే తమ్ముడు, ఎత్తాను రా తమ్ముడు, ఎత్తాను రా తమ్ముడు.
ఇచ్చేస్తావు కదక్క. అక్క నువ్వు కోపం పడకూడదక్క. ఇస్తానంటావు కానీ నువ్వు ఎరగా చూస్తుంటే నేను వెళ్ళిపోతున్నాను, నీ బొత్తులు వెళ్ళిపోతున్నాను. అక్క దుర్గా చిన్న కోరు ఇంకో కోరుకుంటూ పొందక్క,
రే తమ్ముడు, ఇంకేం కోరుకుంటూ పొందిరా తమ్ముడు.
ఏదో ఉండిపోందక్క, కోరుకుంటాను.
ఇచ్చాక లాస్ట్.
రే తమ్ముడు, ఇంకా కోరుకుంటావా తమ్ముడు?
అవునక్క.
రే తమ్ముడు, నీ పెళ్లి విషయం ఉంది, నాకు వచ్చి ఆడపడుచు కట్నాలని నీ చర్చలు వేసుకున్నావురా తమ్ముడు.
అవునక్క, సగం సగమే తీసుకున్నాను.
నీదన్నాదైతే ఇంకా నా దగ్గర ఏమీ లేదురా తమ్ముడు.
అన్నా లేకపోతే నీ దగ్గర వాళ్ళక్క నాకు
రే తమ్ముడు, నాదన్నాదైతే నేను ఇవ్వనురా తమ్ముడు.
మంగాదేవుడు పెళ్లి చేసుకోనక్క.
రే తమ్ముడు, ఇస్తాను కోరుకోరా తమ్ముడు.
కోరుకున్నాక నువ్వు నా నెత్తికి సిన్నులో కూడదక్క, నా మీద కోపం పడకూడదక్క. నేను పరిగెట్టలేకపోతున్నాను, నాకు కష్టం వచ్చేస్తుందక్క. నువ్వు కోపం పడకుండా ఉంటానంటే కోరుకుంటానక్క.
రే తమ్ముడు, కోరుకోరా తమ్ముడు.
అక్క నూట.